అసలు ఈ నీచమైన అవినీతి రాజకీయాలను చూస్తుంటే ఒళ్ళు జలకరిస్తుంది. అసలు మా pavankalyan గారికి ఈ రోజున ఈరోజు న్యూస్ చూస్తుంటే ఎక్కడ న్యూస్లో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా అనుమానాస్పదంగా ఏదో అది ఊహించుకోవడానికి మాకు జన సైనికులకి మాకు అసలు అసలు ఏపీలో ఆంధ్రప్రదేశ్లో వైసీపీ లుచ్చనాయాలందరికీ చెప్తున్నా, లుచ్చనా కొడుకులకు, అరే మీకు దమ్ము ధైర్యం ఉంటే నిజాయితీగా ఎదుర్కోండి. నిజాయితీగా అవసరం ఉంటే మీడియా ముందు డిబేట్ కూర్చోండి మా pavankalyan గారితో. మీకు దమ్ము ఉంటే, మీ ఒంట్లో ప్రవహించేది చీము నెత్తురు ఉంటే. అరే అసలు ఆయనకి ఏమన్నా జరిగిందంటే ఆయనకి ఏమన్నా జరిగిందంటే నీకు ఒక ఆంధ్రాలోనే ఎక్స్ ఉండొచ్చో ఏదో జరుగుతుందేమో అనుకోకుండ్రి. మీ వైసీపీ లీడర్లందరికీ తెలంగాణలో హైదరాబాద్ నడిబొడ్డులో గోరిగడతాం నా కొడుకుల్లారా. ఏమనుకుంటున్నారా తెలంగాణ అంటే? తెలంగాణలో మా pavankalyanకు తెలంగాణనే అనుకోకుండ్రి, ఆంధ్రాలో అయినా ఎక్కడైనా ఆయనకేమన్నా జరిగిందనుకో, అసలు ఆ విషయం తలుపుకుంటేనే అరే ఎవడైనా మంచి చేస్తే ఏనియరా, నాకు అర్థం కాదు. మీరు చెయ్యరు, ఇంకొని చెయ్యనియరు. అరే అసలు ఒక సీఎం ఆంధ్రప్రదేశ్కి సీఎం అయినావు, కనీసం ఇంగిత జ్ఞానము కామన్ సెన్స్ ఉందా నీకు? పర్సనల్ లైఫ్ని ఎవడన్నా విమర్శిస్తాడా? ఒక సీఎం హోదాలో ఉన్నావు, ఏం నీచ్ కమింగ్ కుత్తే రాజకీయాలు చేస్తారు మీరు? విమర్శి పర్సనల్ లైఫ్ను నువ్వా విమర్శించేది? నీ బతికేంటిది? అఫ్కోర్స్ ఫుల్ డబ్బులు ఉన్నాయి ఏమైనా చేస్తావు కావచ్చు, కానీ నీ బతికేంది? నీ బతికేంది? జైలుకు పోయినావు, ఆస్తులు కాపాడుకుందాం అనుకున్నావు, దానికోసం సీఎం అయినావు, అయ్య పోయిండు, అయ్య పోయిన తర్వాత ఏం చేసినావు? సీఎం ఎట్లా కావాలని చూసినావు, అది అందరికీ తెలిసింది. అవు నాకు తెలియక అడుగుతా, అయ్యను కూడా లేపేసింది నువ్వేనా? అసలు personal life personal life C M పదవి కోసం మీ బాబాయ్తో సహా అందరినీ లేపి ఆ చెడ్డీల మిడ్డీల బంతిపూల రోజా మన పక్కన పెట్టుకొని బంతిపూల ఆట ఆడుకో నీకు తమాషాగా అనిపిస్తే. పర్సనల్ లైఫ్ మీ పర్సనల్ లైఫ్లో ఎవడి అసలు పర్సనల్ లైఫ్ నేను ఒకటే చెప్పిన, పర్సనల్ లైఫ్ గురించి ఎందుకంటున్నారో నాకు మాకు తెలుసురా, మాకు తెలుసు. ఎందుకంటే pavankalyan గురించి నెగిటివ్ లేదు చెప్పుకోవడానికి. ఒక్క తప్పు చెప్పుండ్రి, ఒక్క తప్పు చెప్పుండ్రి pavankalyan ఈరోజు రాజకీయాల నుంచి ఆయన చిన్న మిస్టేక్ ఏం చేసిండో చెప్పుండ్రి. అసలు ఆయన గురించి విమర్శించడానికి మీకు లేదు.
ఆల్రెడీ మీరు చేయలేని పనులు, సమాజ సేవ ఆల్రెడీ చేస్తున్నాడు. ఆయనకు సీఎం పదవి కూడా అవసరం లేదు. కాకపోతే ఎక్కడ ఎవరినైనా మీ ఆస్తులు మీరు కాపాడుకోవడానికి లుచ్చ రాజకీయాలు, అవినీతి రాజకీయాలు, చిల్లర నాయకులు చేయండి. కానీ pawankalyan గారిని మాత్రం ఏమన్నా ఏం జరిగినా ఆంధ్ర తెలంగాణ మొత్తం జన, అసలు తెలంగాణది ఎట్లుంటుందో నీకు ఎరుకోదు, నీకు ఎరికే ఉండొచ్చు బిడ్డ. మీ నాయన తిరిగిండు ఇక్కడ ఏరియాలో చూస్తున్నాం తమాషా. ఇంకొకసారి హైదరాబాద్ ఆ pawankalyan జోలికి రావద్దు. చేతనైతే మంచి ఆయనతో కూర్చో, ఆయనతో డిబేట్ కూర్చో. నీ బంతిపూల రోజమ్మకు అవి చున్నీలేసు నేర్పి మీరు పర్సనల్గా ఆడుకోండి. పర్సనల్ మీ లైఫ్లు మీ మీ బతుకులు. ఇక్కడనైనా కూడా సీరియస్గా చెప్తున్నా, pawankalyan గారికి pawankalyan గారికి మా pawankalyan గారికి చీమ గుట్టిన ఈగ వాళ్ళన తెలంగాణ నుంచి ఎట్లుంటుందంటే బిడ్డ, ఇక నేను చెప్పేది చెప్తున్నా, వైసీపీలు వచ్చా కొడుకులు అందరికీ వార్నింగ్ ఇస్తున్నా, ఖబర్దార్.